Hi friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ రోజు వచ్చేసి పకోడీ పకోడీ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. దానికోసం ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను. ఈవినింగ్ టైంలో ఇప్పుడు వచ్చేసి కర్రీకి పప్పుచారు కాసాను అనమాట. అందులో ఈ పిల్లలు పకోడీ నంచుకుంటాం మమ్మీ అని చెప్పేసి పకోడీ చేయమన్నారు అనమాట. దానికోసం అని చెప్పేసి ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను అనమాట. సో సింపుల్ గా పకోడీ చేస్తున్నాను పిల్లలకి ఈవినింగ్ స్నాక్ ప్లస్ చారులో కూడా తినడానికి ఉపయోగపడుద్ది అని చెప్పేసి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అందరూ హ్యాపీగా ఉండాలి. Be happy and be strong always, always keep smiling. So ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. Thank you. ఏడవకుండానే ఏడుపు వచ్చేస్తుంది అనమాట ఈ ఉల్లిపాయలు కోయడం వల్ల. ఇప్పుడు ఇట్లా ఏం చేస్తున్నా అంటే పకోడీ కోసం ఇలాగా స్మాష్ చేసేసి తర్వాత శనగపిండి కావాలనుకుంటే రెండు పచ్చిమిరపకాయలు, సో పచ్చిమిరపకాయలు కూడా వేస్తాను అనమాట, టూ అంటే టూ. తర్వాత శనగపిండి, ఉప్పు, కొంచెం కారం, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కావాలంటే వేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నేను సింపుల్గా చేసేస్తున్నాను అనమాట. టైం లేదు, పిల్లలకి అన్నం పెట్టాలి. అబ్బా ఇవి కలుపుతుంటే కళ్ళల్లో బాగంటే బాగా స్మాష్ చేసేసాను, కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి నాకు. వేస్తున్నాను శనగపిండి వేసాను అనమాట. శనగపిండి శనగపిండి తర్వాత కొంచెం సాల్ట్ కొంచెం వేస్తున్నాను. సాల్ట్ సాల్ట్ కొంచెం, కారం కొంచెం, కారం వేస్తున్నాను కొంచెం కారం అనమాట. పసుపు కొంచెం వేసాను, పసుపు పసుపు తర్వాత ఇది కరివేపాకు వేస్తున్నాను కొంచెం, కొంచెం అంటే కొంచెం తినే సోడా కొంచెం అంటే కొంచెం వేస్తున్నాను, తిరుగులు కొన్ని. సో ఇప్పుడైతే దీన్ని మొత్తం స్మాష్ చేసేసి కలిపేద్దాం గట్టిగా. దీన్ని మొత్తం ఇలా కలిపేస్తున్నాను. ఇప్పుడైతే పకోడీ వేసేసుకుందాం. ఇక్కడ వచ్చేసి ఆయిల్ పెట్టాను అనమాట. ఆయిల్ పెట్టాను, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. సో ఇప్పుడైతే సో ఎగుతున్నాయి, ఎలా వస్తుందో ఏంటో చూద్దాం. చూసారా, ఇదిగోండి ఎలా వచ్చేసాయి, మంచి ఎంత బాగా ఎగినాయి చూసారా. సో పకోడీ అనేది రెడీ అయిపోయింది అనమాట. పకోడీస్ రెడీ అనమాట. చాలా అంటే చాలా క్రిస్పీగా, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చినాయి పకోడీస్. చూసారా పకోడీస్ చూసారా ఎంత క్రిస్పీగా. కరివేపాకు చూడండి ఎంత బాగా వేగిందో. super అంటే super. Thanks for watching to everyone. Thank you so much. Please keep supporting me, my videos. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి పకోడీ.